హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డూలండి. చాలా బాగుంటాయండి. ఈసారి ఎప్పుడైనా మీరు రవ్వ లడ్డూలు చేసినప్పుడు ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. అదేవిధంగా చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి అన్నమాట. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో 4 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. కొంచెం నెయ్యి ఎక్కువగా వేసుకుంటేనే రవ్వ లడ్డూలు చాలా బాగుంటాయండి. ఈ నెయ్యి వేడైపోయిన తర్వాత ఇందులో ఒక గుప్పెడు జీడిపప్పులు వేసుకొని ఈ జీడిపప్పులను కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. వీటిని ఇలా గరిటెతో కలుపుకుంటూ మంచిగా కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇలా దోరగా వేగినాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కిస్మిస్లు వేసుకోవాలి. ఈ కిస్మిస్లను కూడా మంచిగా వేగనివ్వాలి. ఇవి ముందే వేసామంటే మాడిపోతాయి కదండి, అందుకోసమని ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఈ డ్రై ఫ్రూట్స్ మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఇంకా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. వీటిని కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కనుంచుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఈ మిగిలి ఉన్న నెయ్యిలోనే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. మనం ఉప్మా రవ్వ అంటాం కదండి, ఆ రవ్వ అనమాట. ఈ బొంబాయి రవ్వని ఈ నెయ్యిలో స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వస్తుందండి వేగిన తర్వాత, అంతవరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోయిద్దండి, మంచి కలర్లోకి వస్తుంది అనమాట. అంతవరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా వేయించుకుంటేనే మనకి రవ్వ లడ్డూలు చేసినప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి, ఇలా మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ రవ్వను తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఎందుకంటే ఇలా వేగిపోయిన తర్వాత ఇలాగే బాండీలో ఉంచామనుకోండి, ఆ వేడికి ఇంకొంచెం కలర్ చేంజ్ అయిపోయింది, రవ్వ లడ్డూలు కూడా అంతగా కలర్ అంతగా అనిపించవన్నమాట. అందుకోసమని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక అరకప్పు వరకు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి అరకప్పు పంచదార చక్కగా సరిపోతుందండి. ఇందులోనే 2 యాలక్కాయలు కూడా వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పంచదార పొడిని మనం ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకున్న బొంబాయి రవ్వలో వేసుకోవాలి. అదేవిధంగా ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకున్న ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇవి కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఎండు కొబ్బరి పొడిని కూడా ఈ బొంబాయి రవ్వలో వేసుకోవాలి. చేతికి తడి లేకుండా చూసుకొని ఈ బొంబాయి రవ్వలో మనం మిక్సీ వేసుకున్న పంచదార పొడి, కొబ్బరి పొడి కూడా అంతా కలిసేలాగా ఇలా 2-3 సార్లు కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిన తర్వాత ఒక చిన్న టీ గ్లాసు కాచి గోరువెచ్చని పాలు తీసుకొని ఇలా కొంచెం పోసుకుంటూ ఈ రవ్వంతా కలుపుకోవాలి ఈ పాలతోటి.
కొంచెం చూసుకొని పోసుకోండి, ఎక్కువైపోతుంది మళ్ళీ. మరి ఎక్కువగా కూడా పట్టవనమాట. అలా అని మరి గట్టిగా కూడా కలుపుకోవద్దు. మరి గట్టిగా కలుపుకున్న లడ్డూలు కూడా కొంచెం గట్టిగా అనిపిస్తాయి. ఇలా రవ్వంతా తడిచేలాగా పోసుకోవాలి. మళ్ళీ మనకు పంచదార కొంచెం కరిగిద్ది కదా, అప్పుడు ఇంకొంచెం పిండి లూజ్ అవుతుందనమాట. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఈ రవ్వలో అంతా కలిసేలాగా కలుపుకొని ఇలా కలిపిన ఈ రవ్వని మూత పెట్టుకొని ఒక గంట సేపు పక్కనుంచుకుందాము. గంట తర్వాత చూసామంటే చూడండి, రవ్వ మనం పోసిన పాలంతా కూడా పీల్చేసి ఉంటుంది. కొంచెం గోరువెచ్చని పాలు పోసాం కదా, చక్కగా పీల్చేసుకొని చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఒకసారి రెండు సార్లు అంతా కూడా ఈ రవ్వ అంతా కలిసేలాగా కలుపుకొని చేత్తో మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కొంచెం కొంచెం పిండి తీసుకొని లడ్డూల్లాగా చుట్టుకోవాలి, రవ్వ లడ్డూల్లాగా. మనకి ఇలా లడ్డు చుట్టుకునేటప్పుడే అర్థమైపోతుందండి పాలు చూడండి ఎంత చక్కగా సరిపోయినాయో. అదే కొంచెం పాలు ఎక్కువైనాయి అంటే లడ్డు చుట్టుకోవడం కష్టంగా అనిపిస్తుంది. చూసుకొని పోసుకోండి, పాలు మాత్రం ఒక్క చుక్క ఎక్కువైనా కానీ ఎక్కువైపోతాయి మళ్ళీ. ఇలా చుట్టుకునే లడ్డూల్ని ఒక బాక్స్లో పెట్టుకొని పక్కనుంచుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండంతా కూడా ఇలాగే రవ్వ లడ్డూలు చుట్టుకొని పక్కనుంచుకోవాలి. మనకి ఇంకా వేడివేడి రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినట్టే. ఈ రవ్వ లడ్డూలు ఒక వారం వరకు నిలవ ఉంటాయండి, స్మెల్ రాకుండా ఉంటాయన్నమాట. అందుకని చూసుకొని కొన్ని కొన్నిగా చేసుకున్నామంటే ఫ్రెష్గా తినొచ్చు ఒక వారం రోజుల వరకు. ఎప్పుడైనా దేవుడికి నైవేద్యంగా కానీ, పిల్లల హాలిడేస్లో కానీ ఏమన్నా తినటానికి ఏదైనా అడిగినప్పుడు అన్నీ ఇంట్లో ఉండేవాటితో పదే అంటే 10 నిమిషాల్లో ఏదైనా చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ఈ రవ్వ లడ్డూలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అదేవిధంగా నోట్లో వేసుకున్నా కానీ సాఫ్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి బై ఉంటా.